యాజమాన్యం ఏకపక్షంగా ఇచ్చిన విద్యుత్ ఛార్జీల పెంపు సర్క్యులర్ను తక్షణం ఉపసంహరించుకోవాలని ఈ ధర్నాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఏ కంపెనీలైనా సరే ఉత్పత్తి చేసే కార్మికులకి అదే కంపెనీలో ఆ ఉత్పత్తి అయితే సబ్సిడీ ఇవ్వడం అనేది దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతుంది. ఇక్కడ మన జనరేషన్ ఛార్జీ ఎంత ఉంటే అంతకంటే తక్కువ కూడా ఇవ్వాల్సిన ఈ ప్రభుత్వం, ఈ మేనేజ్మెంట్ ఏకపక్షంగా బయట కూడా లేని రేట్లు, అంటే ఎనిమిది రూపాయలు బయట నివసిస్తున్న వాళ్ళకి రెండు రూపాయలన్నర నుంచి ఆరున్నర ఏడు రూపాయల దాకా ఉంటే ఇక్కడ ఒకేసారి ఎనిమిది రూపాయలుగా పెంచడం జరిగింది. అంటే ఒక వంద యూనిట్లు మినిమం గా వాడితే ఎనిమిది వందల రూపాయలు, రెండు వందల యూనిట్లు వాడితే పదహారు వందలు, అలాగా రెండు వేల రూపాయలు తక్కువ కాకుండా ఒకే కార్మికుడి నుంచి రికవరీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అక్రమంగా పెంచిన విద్యుత్ ఛార్జీలను ఉక్కు నగరంలో ఉపసంహరించుకోవాలని CITU steel plant association ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
యాజమాన్యం గుర్తింపులను అండ చూసుకుని ప్రతిదారిన ఉక్కు నగర వాసులపై పెంచిన కరెంట్ ఛార్జీల్ని ఉపసంహరించుకోవాలని, లేకపోతే జరగబోయే జరగబోయే పరిణామాలకు యాజమాన్య బాధ్యత వహించాల్సి ఉంటుందని సీఎండి గారికి, ప్రత్యేకించి డిపి గారికి మనం చేస్తా ఉన్నాం. ఉద్యోగులు ఉండేది కేవలం ముప్పై ఐదు గజాల స్థలంలో మూడు వందల ఇరవై ఒక్క స్క్వేర్ ఫీట్ లో నివసిస్తా ఉన్నారు. అలాగే బీటెక్ తీసుకుంటే యాభై ఐదు గజాల స్థలంలో ఐదు వందల ఒక్క స్క్వేర్ ఫీట్ స్థలంలో నివసిస్తా ఉన్నారు. మరి పది ఎకరాల్లోనూ పద్నాలుగు ఎకరాల్లో బంగ్లాలు కట్టుకుని బంగ్లాల్లో ఎంత కరెంటు వాడుతూ ఉన్నారు, ఎలాంటి విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు ప్రజలు చెప్తారా? గవర్నమెంట్ లెక్కల ప్రకారం మీరు చూపిస్తా ఉన్నారు ఒక్కొక్క బంగ్లా రెండు వందల ముప్పై రెండు గజాల్లో ఉందట. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా యాజమాన్యాన్ని, నిజంగా మీరు రెండు వందల ముప్పై రెండు గజాల్లో ఉంటే రెండు చూపించండి. మీ బంగ్లాలంటే మీ బంగ్లాలు ప్రాణి గోడలు ఏంటి, దాంట్లో ఉన్న సౌకర్యాలు ఏంటి, ఎవరి డబ్బులతో కొనుగుతా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. అర్ధ రూపాయలు ఉన్న కరెంట్ ఛార్జీని ఏడు రూపాయలు పెంచితే మిమ్మల్ని అడిగేవాళ్ళు లేడనా, ప్రశ్నించేవాళ్ళు లేడనా? ఏమంటే కరెంట్ కొంటున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఒక పంచదార మిల్లులో పనిచేస్తే పండగకి పంచదార ఇస్తారు ఫ్రీగా, ఏ బట్టల మిల్లులో పనిచేస్తే బట్టలు ఇస్తారు కొంచెం పండగకి ఫ్రీగా. visakhapatnam steel ప్లాంట్లో చీలు అడగలేదే, స్టీలు మార్కెట్ దగ్గర మాత్రం కొనుక్కుంటా ఉన్నారు ఉద్యోగులు. ఇక్కడ ఉత్పత్తి కరెంట్ అవుతా ఉంది, అదంతా కూడా కోల్ ఆధారంగా జరగడం లేదు. వేస్ట్ గ్యాస్ నుంచి వస్తా ఉంది, బీపీడీఎస్ నుంచి వస్తా ఉంది, గ్యాస్ నుంచి వస్తా ఉంది, థర్మల్ నుంచి వస్తా ఉంది, నీడో నీడో పవర్ వస్తా ఉంది. రకరకాల పవర్లు రకరకాల పద్ధతులు వస్తున్నట్టు ఈ పవర్ని అత్యంత తక్కువ వచ్చే ధర కూడా మీ దగ్గర తెలుసు మీకు. ధర అనుకున్న ధర మాట వచ్చేది కానీ మానేసి అర్ధ రూపాయలు ఉన్న దాన్ని సౌకర్యం ఎత్తేయడం, ఇతర పబ్లిక్ సెక్టర్లో సౌకర్యం ఎత్తేయడం కావాలని కార్మికులు కవిస్తా ఉన్నారు. వైఎస్ఆర్ గారు మిమ్మల్ని అడుగుతాను, నూతన వేతనం అమలు చేయండి, ఇరవై పర్సెంట్ హెచ్ఆర్ ఇవ్వండి. నువ్వు చెప్పండి మూడు వందల ఇరవై ఎస్ఎఫ్టీలు కానీ పీటీ అయిపోతే ఐదు వందలు కానీ ఎవరుంటారు అడుగుదాం. ఒకరు కూడా ఉండడానికి సిద్ధంగా లేరు. నువ్వు నిజంగా హెచ్ఆర్ఏ ట్వంటీ పర్సెంట్ నూతన బేసిక్ తీసుకొచ్చి ఇస్తే ప్రతి చిన్న ఉద్యోగి కూడా ఏడు వేల నుంచి పదివేల మధ్య హెచ్ఆర్ఏ వచ్చే అవకాశం ఉంది. ఈ డబ్బులతో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం, పిల్లల తాలూకా స్టాండర్డ్స్ ప్రకారం ఓ మంచి ఇంట్లో ఉండేదానికి అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా కంపెనీ పరిస్థితి, ఉద్యోగుల ఆర్థిక పరిస్థితి దృష్టిలో పెట్టుకున్న క్వార్టర్స్ అడ్జస్ట్ అయి ఉంటున్నా సరే వారి మీద బండ్లు వేస్తానంటే ఇది సరైనది కాదు. అలాగని చెప్పి గుర్తుంబి చూస్తూ ఊరుకుంటే కాదు. గుర్తుంబి నేను చర్చలు చేయండి, ఒప్పించండి, మీ చేత కాకపోతే రోడ్డు మీద రండి, మీతో పాటు కొట్లాటం CITU సిద్ధంగా ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు యువ కార్మికులు తలపెట్టినటువంటి గవర్నమెంట్ జీఎం తాలూకా ముట్టడిని జయప్రదం చేసేదానికోసం అందరూ కూడా పాల్గొవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ, ఏదైతే బార్స్ కమిటీ ఇరవై ఆరు రికమెండేషన్స్ ఇచ్చిందో ఆ ఇరవై ఆరు రికమెండేషన్స్ కూడా గుర్తింపు యాజమాన్యంతో మాట్లాడి ఒప్పింపజేసి ఓ medical permission, bank permission, emergency permission, ఓ shift change అర్ధగంట ఎక్కువగా చేసేదాన్ని క్యాజువల్ లీవ్లు అన్ని కూడా సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు మనం ఎందుకంటే ఈరోజు కార్మికులకు వేతన ఒప్పందం లేదు. రెండు వేల పదిహేడు నుండి వేతన ఒప్పందం ఉంది జరగాలి, వేతన ఒప్పందం లేదు. కార్మికులకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్ లేదు. కార్మికులకు కావాల్సినటువంటి ఎటువంటి వెల్ఫేర్ మెజర్స్ అని కూడా ఈ రోజు యాజమాన్యం కట్టేసింది. ఇలాంటి పరిస్థితుల్లో చాలీ చాలని జీతాలతో జీవితాలు సతమతమవుతున్న కార్మికుల పైన ఈ రోజు యాజమాన్యం కక్షపూరితంగా యాభై పైసల నుండి ఎనిమిది రూపాయల వరకు అనేది కరెంటు యూనిట్ ఛార్జ్ పెంచడమే అత్యంత దుర్మార్గమైన చర్య. ఈ చర్య ఎక్కడ కూడా భారతదేశంలో ఇలాంటి రేట్లు పెంచడం జరగలేదు. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైన యాజమాన్యానికి వ్యతిరేకంగా రాబోయే కార్మిక రాబోయే కాలంలో కార్మికులు స్పందించాలి. ఎందుకంటే స్పందించి రోడ్ల మీదకి ఎక్కే తప్ప ఇలాంటి చర్యలకు అడ్డుకట్ట వేయలేము. కాబట్టి భవిష్యత్తులో ఏదైతే పెంచిన కరెంట్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఉపసంహరించినంత వరకు కూడా steel plant employees union C I T U అన్ని కార్మిక సంఘాలకు అవసరమైతే కలుపుకొని నిలుపుదలకి లక్ష్యం తెలియజేస్తూ
ఆ ఒప్పందాలన్నింటినీ పూర్తి కార్మిక సంఘాల కోసం చర్చించకుండా అమల్లో ఉన్నటువంటి పౌల్ట్రీ అగ్రిమెంట్ని గౌరవించకుండా వీటన్నిటిని సర్దుబాటు చేసి ఏకపక్షంగా నాలుగు రూపాయలు ఉన్నటువంటి విద్యుత్ ఛార్జీలను ఏకంగా రెండు రూపాయలు పెంచడం చట్ట విరుద్ధము. అలాగే యాజమాన్యం ఈ అసలుగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్
అంతేకాకుండా ఈరోజు యాజమాన్యం కార్మిక సంఘాలను సంప్రదించాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి సందర్భంలో కూడా సంప్రదించకుండా ఇటువంటి చర్యలు పాల్పడడం జరుగుతుంది. ఎవరు కూడా అంగీకరించినటువంటి వందల మూడు పత్రికలు ఉపసంహరించుకోండి. ఉపసంహరించకపోతే ఈ యొక్క విద్యుత్ బిల్లుని పూర్తిగా వేలాది మంది కార్మికులతో ఉద్యోగులతో ఆఫీసులతో ముట్టడిస్తామని హెచ్చరిక తెలియజేశాము. ఈ యాజమాన్యానికి ఇంకా పూర్తిగా తెలియదేమో, విద్యుత్ ఛార్జీలు పెరిగితే ఎలాంటి పోరాటం ఉండదు. భవిష్యత్తులో ఈ పోరాటం ఎటువంటి దానికి దారితీస్తుందో ఈ సభ ఈ యొక్క యాజమాన్యం తెలియజేయవచ్చు. రెండు రాష్ట్రంలో గతంలో ప్రభుత్వాలు విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు తీవ్రమైనటువంటి పోరాటాలు వచ్చింది. అటువంటి పోరాటాలు చేసేవాల్సి వస్తుందని మేము హెచ్చరిక తెలియజేస్తున్నాం. అటువంటి పరిస్థితి రాకముందే పూర్తిగా ఉపసంహరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు రెండు వందల రూపాయలు విద్యుత్ ఛార్జీలు కట్టేవాళ్ళు రేపు సుమారుగా మూడు వేల రూపాయలు కట్టాల్సి వస్తుంది. మూడు వందలు కట్టేటటువంటి వాళ్ళు నాలుగు వేల ఐదు వందల రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఈరోజు ఐదు వందల రూపాయలు విద్యుత్ ఛార్జీలు చెల్లించేటటువంటి వాళ్ళు ఏడెనిమిది వేల రూపాయలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పటికే గత పదేళ్ళ నుంచి కొత్తగా చేరినటువంటి యువ కార్మికులకి వేతనాలు సవరణ చేయకుండా తొక్కుపెట్టి తీవ్రంగా ఇబ్బంది పడుతుంది. కార్మికులకి ఇవ్వాల్సినటువంటి కొత్త వేతనాలు అమలు చేయకుండా వేతన సవరణ తొక్కుపెట్టారు. అటువంటి పరిస్థితుల్లో ఈ భారీగా పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలు ఎలా చెల్లిస్తారని మేము అడుగుతున్నాం. ఏకపక్షంగా మీరు పెంచేటటువంటి విద్యుత్ ఛార్జీలు మీ చెల్లుబాటు కార్మికులను కూడా మీరు అర్థం చేసుకోవాలి. మన విశాఖ నగరంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థలు ఎన్టీపీసీలో కానీ, పోర్టులో కానీ, బందర్లో కానీ, డాక్టర్లో కానీ, బీహెచ్ఈఎల్ యూనిట్స్లో కూడా క్వార్టర్స్ ఉంది. వీటన్నిటిలో ఎక్కడైనా జరిగిందా? ఈ విధంగా విద్యుత్ ఛార్జీలు ఒక యూనిట్ ఎన్ని రూపాయలు చూసినటువంటి ఎక్కడైనా ఉన్నాయా? ఎక్కడే కాదు, దేశంలో, భారతదేశంలో ఏ ఒక్క ప్రభుత్వ రంగ సంస్థ యొక్క క్వార్టర్స్లో కూడా ఇంత దుర్మార్గంగా యూనిట్ ఎన్ని రూపాయలు కట్టారు. పక్కన ఎన్టీపీసీలో ఉన్నటువంటి క్లాస్ ఫోర్, క్లాస్ త్రీ వాళ్ళకి కేవలం సర్వే రూపాయలు ఛార్జ్ మాత్రమే ఉంది. దానికి అరవై కాసుకోవాల్సిన యూనిట్ ఛార్జీలు. ఆ తర్వాత క్వార్టర్ వాళ్ళకి మూడు వేల రూపాయలు, రెండు వందల రూపాయలు యూనిట్లు, రెండు వందల రూపాయలకి మించి ఏ ఆఫీసర్ కూడా, ఏ ఉద్యోగి కూడా విద్యుత్ ఛార్జీలు చెల్లించినటువంటి పరిస్థితి ఈరోజు ఎన్టీపీసీలో ఉంది. విశాఖపట్నం కోర్టులో ఉంది, కోర్టులో ఉంది. కానీ వీటన్నిటిని భిన్నంగా ఈరోజు కార్మికుల ఇబ్బందులు పెట్టి కార్మికుల్ని విసివేయాలనేటువంటి చికిత్స చేస్తుంది. అది సరైనది కాదు, ఉపసంహరించుకోవాలి. లేకపోతే తీవ్రమైనటువంటి పరిస్థితులు చవిచూడాల్సి వస్తుందని హెచ్చరిక తెలియజేస్తున్నాం. అలాగే కార్మికులందరూ కూడా ఉంటవాలి, యూనియన్లన్నీ కూడా ఉంటాయి. ఈ యొక్క అక్రమ భారీ విద్యుత్ ఛార్జీల మీద యాజమాన్యం నిలేసి ఈ అక్రమ సర్క్యులర్ని రద్దు చేసే వరకు ఉద్యమాన్ని కొనసాగించాలనేటువంటి కూడా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మన యూనియన్ ప్రధాన కార్యదర్శి మన ఏ రామస్వామి ప్రార్థన చేస్తాం.
మిత్రులారా, ఈరోజు యాజమాన్యం అక్రమంగా ఎవరితో చర్చించకుండా కరెంటు ఛార్జీలు పెంచుతూ ఇచ్చినటువంటి సర్క్యులర్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ధర్నాకు విచ్చేసిన మీ అందరికీ ముందుగా స్టీల్ ప్లాంట్ అసోసియేషన్ CITU తరఫున అభినందనలు తెలియజేస్తూ, మనం బాస్ కమిటీ ఏదైతే సిఫార్సు ఇచ్చిందో ఆ సిఫార్సులు అమలు చేయమని రెండు నెలల నుంచి కోరుతున్నప్పటికీ కూడా ఈ సీఎండీకి, బీపీకి, బాస్ కమిటీ చైర్మన్కి టైం లేదు. కానీ విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ఇచ్చిన సర్క్యులర్ని అమలు చేయడానికి ఆగ మేఘాల మీద పరుగులు చేస్తా ఉన్నారు. ఆగ మేఘాల మీద పరుగులు తీస్తూ ఈఆర్సీకి, ఏపీసీకి అందరినీ పరుగులు పెట్టిస్తా ఉన్నారు. మరి ఈ యొక్క ఆకృత ఆర్థిక కమిటీ ప్రతిపాదన అమలు చేయడంలో ఏమైందని చెప్పేసి మనం అడుగుతాము. కాబట్టి యాజమాన్యం కార్మికుల మీద దాడి చేసే విషయాలు ఏవైతే వాటి మీద అత్యంత ఉత్సాహం చూపిస్తూ ఉంటే ఈ పద్ధతి కనుక మానుకోకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరించడం జరుగుతూ ఉంది. ఈరోజు యాజమాన్యం సర్క్యులర్ ప్రకారం బయట నివసిస్తున్నటువంటి కార్మికులు చెల్లించే కంటే కూడా ఎక్కువగా విద్యుత్ ఛార్జీలు ఉక్కు నగరంలోని కార్మికులు చెల్లించిన పరిస్థితి ఏర్పడుతుంది. కార్మికుడు క్వార్టర్ ఖాళీ చేయడం కోసం ఎటువంటి అవకాశం లేని పరిస్థితి కనపడతా ఉంది. ఈ రోజున క్వార్టర్లో ఉన్నటువంటి కార్మికుడు నాలుగు వేలు ఐదు వేల రూపాయలు అద్దె చెల్లించేటువంటి క్వార్టర్స్ లో నివసిస్తా ఉంటే, ఇదే బయట ఉన్నటువంటి కార్మికుడు బ్రహ్మాండమైన చెల్లిలో అదే ఆరు వేలు ఏడు వేలు చెల్లించే పరిస్థితి ఉంది. క్వార్టర్స్ మెయింటెనెన్స్ లేదు, క్వార్టర్స్ ఏ ప్రాబ్లమ్స్ పట్టించుకునే పరిస్థితి లేదు, ఉక్కు నగరంలో మెయింటెనెన్స్ లేదు, కరెంట్ ఉండట్లేదు, సాయంత్రం అయ్యేసరికి కరెంట్ ఉండట్లేదు, స్ట్రీట్ లైట్ వెలగట్లేదు, చెత్తా చెదారం సరిగా క్లీన్ చేయడం లేదు, డ్రైనేజ్ క్లీన్ చేయడం లేదు. కానీ విద్యుత్ ఛార్జీలు పెంచేస్తామని చెప్పేసి ఈ రోజున యాజమాన్య దుర్మార్గంగా సర్క్యులర్ జరిగింది. కాబట్టి ఈ సర్క్యులర్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని యూనియన్తో మాట్లాడి ఏదైతే పాత పద్ధతి ఉందో ఆ పద్ధతిలోని విద్యుత్ ఛార్జీలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము. ఇప్పటికే ముఖ్యమంత్రిని చెప్పడం జరిగింది. మీరందరూ కలిసి అఖిలపక్ష కార్మిక సంఘాలు సమావేశం ఏర్పాటు చేయండి. దీంట్లో అందరం కలిసి యాజమాన్యానికి ఒత్తిడి తీసుకొద్దాం. యాజమాన్యం కనుక మాట వినకపోతే ప్రత్యక్ష ఆందోళన దిగుదాం అని చెప్పేసి గుర్తించడానికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వారు ముందుకొచ్చి కార్యక్రమం రూపొందించినట్టయితే దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి పెద్ద ఎత్తున సిద్ధంగా ఉంది. లేని పక్షంలో CITU చొరవ తీసుకొని వచ్చే కార్మిక సంఘాలన్నింటినీ కలుసుకొని ఉద్యమం ఏర్పాటు చేస్తామని హెచ్చరిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యాజమాన్యం అనేది ఈ రోజున కార్మికుల్లో ఒక భయాన్ని, ఒక భయోత్పాతాన్ని సృష్టిస్తా ఉంది. కారణం ఏంటంటే మనకి వేతనాలు మొదలు రావాల్సి కావాలని చెప్పేసని అన్ని బకాయిలు చెల్లిస్తా ఉన్నారు, జిఎస్టీలు కడతా ఉన్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కడతా ఉన్నారు. కానీ వేతనాలు మాత్రం నిన్నటి వరకు అంటే ఇరవై మూడు తారీఖు వరకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం చేసిన నుంచి కూడా కార్మికుల్లో ఒక పెద్ద ఎత్తున నిరసన కానివ్వండి, ఉద్యమాలు చేస్తా ఉంటే ఆ ఉద్యమాన్ని నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే ఇటువంటి కార్యక్రమాలకు యాజమాన్యం పాల్గొనాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను మిత్రులారా. ఈ రోజున Township లో ఉన్న కార్మికులు మరి గత అరవై సంవత్సరాల నుంచి కూడా మరి నలభై ఐదు పైసల నుంచి యాభై పైసలు మాత్రమే యూనిట్ బాగా పెంచే పరిస్థితి ఉంది. ఈ రోజున ఏకపక్షంగా ఒకేసారి ఎనిమిది రూపాయలు చెల్లించారు, పెంచారు. ఈ రోజున రాష్ట్రం మొత్తంలో కూడా ఉన్నటువంటి సామాన్య ప్రజానికానికి కూడా మరి స్లాబుల పద్ధతిలో మరి యాభై పైసలు, డెబ్బై ఐదు పైసలు, రూపాయిన్నర, అలాగే రెండు రెండు రూపాయలు ఇరవై ఐదు పైసలు, అలాగే ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ఈ విధంగా స్లాబులు ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమీ లేకుండా అందరికీ ఒకేసారి ఎనిమిది రూపాయలు పెంచడం అనేది అత్యంత దుర్మార్గమైనటువంటి ప్రక్రియ. ఎందుకంటే Township లో ఉన్నటువంటి కార్మికుడు, సీనియర్ కార్మికుడు హెచ్ఆర్ఏ రూపంలో కానీ హెచ్ఆర్ఏ రూపంలో కానీ దాదాపు పన్నెండు వేల నుంచి పదమూడు వేల రూపాయలు ఈ రోజున అతను అతనికి హెచ్ఆర్ఏ రాకుండా మరి ఉండే పరిస్థితి ఉంది. అదే పరిస్థితిలో ఒక కార్మికుడు కనుక బయట కనుక ఈ సరౌండింగ్ ఎక్కడైనా సరే ఒక హౌస్ తీసుకుంటే కనుక వారికి ఏడు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలతోటి బ్రహ్మాండమైనటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ దొరికే పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ వాటర్ వెకేట్ చేస్తేనేమో హెచ్ఆర్ఏ ఇవ్వరట. ఆ విధంగా క్వార్టర్ వెకేట్ చేసేమో సౌలభ్యం తీశారు, మరో పక్కన ఛార్జీ పెంచారు, మరో పక్కన మరి ఈ వాటర్ కానీ ఇతర అంశాలకు మాత్రం పెన్షన్ రూపంలో ఈ విధంగా చేయడం అనేది చాలా అన్యాయము. ఈ విషయంలో యాజమాన్యం కనీసం యూనియన్లతో చర్చించకుండా ఇలా చేయడం అనేది పూర్తిగా ఖండిస్తూ తక్షణమే యాజమాన్యం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి అని, లేని పక్షంలో జరిగేటువంటి మరి ఈ యొక్క కార్యక్రమాలకు కానివ్వండి, చర్యలకు కానివ్వండి, యాజమాన్యమే బాధ్యత వహించాలని చెప్పేసి అని సీఎంపీగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే విద్యుత్ ఛార్జీలు పెంచారో ఆ సర్క్యులర్ ఇమ్మీడియట్ గా మేనేజ్మెంట్ ముందు టైంకి జీతాలు ఇవ్వడం నేర్చుకోవాలి. ముందు టైంకి కార్మికులకు ఏవైతే బొక్కలు పెట్టకుండా చేసి తరువాత ఇలాంటి ఏమైనా చర్యలు తీసుకోవాలి. కానీ ఏదైతే వేజ్ అగ్రిమెంట్ ఉందో వేజ్ అగ్రిమెంట్ అమలు చేయకుండా వేజ్ అగ్రిమెంట్ లో ఉన్న అంశాలని, అందులో ఈ కరెంటు బిల్ అంశాన్ని అమలు చేయడానికి మేనేజ్మెంట్ పూనుకుంది. తక్షణమే ఏదైతే సర్క్యులర్ ఇచ్చారో అది రద్దు చేయాలి. Township లో ఉన్న యాభై మంది కూడా పోరాటానికి మద్దతు ఇచ్చి భవిష్యత్తులో పోరాడకపోతే భవిష్యత్తులో మనం ఖచ్చితంగా ఈరోజు ఎనిమిది రూపాయలు చేశారు ఒక రూపాయల నుంచి రేపు పదహారు రూపాయలు ఇరవై రూపాయలు చేసినా కూడా ఆశ్చర్యపోక్కర్లేదు. కాబట్టి కార్మికులందరూ కలిసికట్టుగా పోరాడి ఈ యొక్క సర్క్యులర్ ని రద్దు చేయడానికి అందరూ సహాయం చేస్తారని కోరుకుంటున్నాను.
ఈ రోజు Township లో పెంచిన ఛార్జీలు కారణం ఎవరు? ఏ యూనియన్ అండ తీసుకొని ఈ ఛార్జీలు పెంచడానికి యాజమాన్యం కోరుకున్నది? ఇటువంటి తక్షణ చర్యలు ఉపసంహరించుకోకపోతే జరిగే పరిణామాలకి యాజమాన్యం బాధ్యత వహించాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం. అంతేకాదు, అధిక భారాలు వేసి ఆర్థిక ఇప్పటికే నలిగిపోయిన కార్మికులతో కార్మికుల మీద ఆర్థిక భారాలు వేసి ఇది కూడా మోపడం అనేది యాజమాన్యం యొక్క చర్యకి మేము ఖండిస్తున్నాం. అసలు ఈ ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడానికి మూల కారణం రెండు చేతకాని యూనియన్లు. అంటే కార్మికులు అంటే వాళ్ళకి బాధ్యత లేదు, కార్మికులు అంటే వాళ్ళకి ఒక ఇదిగో వాళ్ళ ప్రయోజనాలే తప్ప కార్మిక ప్రయోజనాలు పట్టిన చెత్త యూనియన్లు రెండు ఉన్నాయి. ఆ వాటి ఫలితమే ఈ రోజు ఛార్జీలు పెంచడానికి అనుకూలంగా యాజమాన్యం ముందుకెళ్తుంది. ఇటువంటి చర్యలు కనుక ఉపసంహరించుకోకపోతే మరొకసారి యాజమాన్యంపై తిరగబడాల్సి వస్తుందని కార్మికుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి తెలియజేస్తున్నాను. అంతేకాదు, మరి గౌరవ అధ్యక్షులు చెప్పినప్పుడు చెప్పినట్టు ఏ కంపెనీ అయినా విద్యుత్ ఛార్జీలు పెంచాలన్న సౌకర్యాలు అక్కడ ఉండే ఎంప్లాయీస్ కి కొంత రాయితీ ఇవ్వబడుతుంది. అటువంటిది లేకుండా యాజమాన్యం మొండిగా కార్మికులపై ఆర్థిక భారం మోపడం అనేది ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని CITU ఖండిస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి తగిన చర్యలు ఉపసంహరించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యదర్శి శ్రీ ఓ మణియాన్ని మాట్లాడాల్సిన కోరుతున్నాను. మిత్రులారా, వెంటనే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, ఏదైతే అన్యాయం ఇచ్చిన సర్క్యులర్ వెంటనే రద్దు చేయాలని ఈ రోజు CITU ఆధ్వర్యంలో జరుగుతున్న ధర్నాకు విచ్చేసిన కార్మికులందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఈ రోజు భారతదేశంలో ఒక ప్రభుత్వ రంగ సంస్థలో కూడా ఉండి అత్యంత తక్కువ ఛార్జీలు పనిచేస్తున్న కార్మికులు మనం. ఇలా టైంలో కూడా ఎనిమిది సంవత్సరాలు కూడా మనం వ్యాపారం అవ్వకుండా ఎప్పుడో ముప్పై సంవత్సరాల పెద్ద ఇంట్లో ఉంటుంది మన మీద ఈ స్టీల్ యాజమాన్యం, ఈ స్టీల్ సీఎండి అన్యాయంగా మన మీద వివిధ రకాల భారాలు మోపడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఇప్పటికి మనకి రెండు సార్లు మనం సారి తీసుకుంటున్నాం ఏదో ఇన్స్టాల్మెంట్ లాగా. కాబట్టి వెంటనే ఈ విద్యుత్ ఛార్జీల భారం నుండి మన కార్మికులందరూ రక్షించాలని దేశంలో జరిగే పోరాటంలో కూడా స్టీల్ కార్మికులందరూ కలిసి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్న మిత్రులారా.
Don't forget to like, subscribe and share the videos.